Welcome back to iSmart Juveria. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యలు అలసందలు వేసి కర్రీ అండి. దీంట్లో కొబ్బరి మసాలా వేయకుండా చేస్తున్నాను. ఎవరికి కొబ్బరి మసాలా ఇష్టం ఉండదో వాళ్ళు ఇలా చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అలసందలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ వచ్చేసి రొయ్యలు. అలసందలు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఎక్కువ నీళ్ళు వేయకుండా తక్కువ నీళ్ళు వేసి ఒక రెండు విజిల్స్ వస్తే చాలు. ఓకే అండి, ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకొని దాంట్లో చెక్క లవంగా వేసుకొని ఒక పెద్ద సైజు రెండు ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా మగ్గనివ్వాలి ఎర్రగడ్డలని. అది కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది పచ్చి వాసన వెళ్ళిన తర్వాత రొయ్యలు వేసుకుందాము. దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఒక టమాటా, ఓకే అండి, ఇవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ పైన వచ్చేసి కారము. ఇది బాగా కలపాలండి, నీళ్ళు లేకుండా చేసుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, ఇది మనం ఉడికించుకున్న అలసందలు వేసేస్తున్నాను. నీళ్ళతో పాటు నేను కొంచెం నీళ్ళు వేసుకున్నాను, ఆ నీళ్ళు సరిపోతాయి దీనికి. నీళ్ళంతా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా రావాలి. కొబ్బరి మసాలా తినని వాళ్ళు ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకొని ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, నా రెసిపీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో.